హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను టమాటా రైస్ అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన బిర్యానీ సామాను అయితే తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఒక 10 నిమిషాల ముందు మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు 10 నిమిషాల ముందు బియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. నార్మల్ బియ్యమే, బాస్మతి అయితే కాదు, నార్మల్ రైస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. బిర్యానీ సామానం అయితే వేసుకుంటున్నాను ముందుగా. ఇంక వేసుకున్నాక కొంచెం అటు ఇటుగా ఇవి వేపేసుకొని ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. బాగా వేగిపోవాలండి, అసలు పచ్చిగా ఉండకూడదు అనమాట. దీంట్లో ఆయిల్లో శుభ్రంగా వేగిపోవాలి. నేనైతే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 4-5 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు అయితే 4-5 తీసుకొని అయితే కట్ చేసుకున్నాను. కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ అయితే వేసాను కదా, కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి దీంట్లో. ఇంక ఇది వేసుకున్నాక సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటాను. ఉల్లిపాయ అయితే బాగా ఎగుద్ది కదా, సరిపడగా ఉప్పు పసుపు అయితే వేసేసుకుంటాను. పసుపు కూడా వేసేసుకున్నానండి. బాగా వేపేసుకుందాము. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక 4 టమాటాలు ఏమన్నా ఉంటే ఇలా చేసేసుకోవచ్చండి. ఇంకైతే నేను అల్లం, జీడిపప్పు, వెల్లుల్లి అయితే వేసుకుని పేస్ట్ అయితే చేసుకున్నానండి. కొంచెం అల్లము, వెల్లుల్లిపాయ అదొక 2, ఇది కొంచెం అయితే తీసుకొని 4 జీడిపప్పులు అయితే వేసుకొని అయితే పేస్ట్ అయితే చేసుకుని ఆ పేస్ట్ అయితే దీంట్లో వేస్తున్నానండి. ఇంకా టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అవైతే వేసేసుకుంటున్నాను. టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలండి. ఇంకా నేను దీంట్లో సరిపడగా కారం కట్ట అన్నీ ఇప్పుడే వేసేసుకుంటాను. ఆల్రెడీ కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను కదా, తర్వాత వాటర్ పోసుకున్నాక సరిపోదో లేదో అప్పుడైతే చూసుకుని అయితే మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు సరిపడగా కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే నేను ఇప్పుడైతే వేసేసుకుంటానండి. ఈ టమాటా అయితే వేస్తాం కదా, దాంతోపాటు ఒక 10 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకుని అయితే బాగా మగ్గబెట్టేస్తాను. ఇంకా నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసేస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడు ఈ మసాలా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు సిమ్లో పెట్టయితే అలాగే ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ సిమ్లో పెట్టుకుని మాడకుండా అయితే మగ్గబెట్టేసుకుందామండి.
బాగా మగ్గిపోయిందండి. ఇంకా వాటర్ అయితే పోసేసుకుంటాను. నేను 3 గ్లాసులు అయితే రైస్ తీసుకున్నానండి. దానికి ఇంకా 5 గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాను. నార్మల్గా 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ అయితే పోయాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ కొంచెం సేపు నానబెట్టాను కాబట్టి నేను 5 గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ అయితే బాగా మరిగిపోయినాయండి. ఇప్పుడే ఉప్పు గట్ట అన్నీ సరిపోయినా లేదో కరెక్ట్గా అయితే చూసేసుకొని బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పు గట్ట అన్నీ సరిపోయినా లేదో చూసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. నా దగ్గర పుదీనా లేదండి, మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా కొంచెం వేసుకోవచ్చు. కొంచెం వాటర్ అయితే ఇంకిందండి కొంచెం. ఇలాగే ఇంకా సిమ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్లో అయితే పెట్టాను బియ్యం మగ్గిదాకా. ఇప్పుడు ఆల్రెడీ దగ్గరికి వచ్చింది కాబట్టి నేను సిమ్లో అయితే పెట్టేసి మగ్గబెట్టేస్తానండి. ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇంకా ఈ లోపు అయితే నేను పెరుగు చట్నీ అయితే చేసుకుంటానండి. పెరుగు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి అయితే నేను దీంట్లో అయితే వేసుకున్నాను. సూపర్ ఉంటుందండి రెండాటికి. ఇంక ఎటువంటి కర్రీస్ కూడా అవసరం లేదు. అయిపోయిందండి. రైస్ అయితే కరెక్ట్గా ఉడికిందనమాట. పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. ఇంకెటువంటి కర్రీలు కూడా అవసరం లేదనమాట. ఉత్తిగా తినేయచ్చు. పెరుగు చట్నీ ఉంటే పెరుగు చట్నీ వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు.
చిన్నప్పటి నుంచి నేను ఎప్పటి స్టోరీలో విన్నాను,
బాయ్ అండి.
Okay guys, bye.